This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mancherial జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతిలాల్ గారిని కలవబోతున్నాము. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అందించిన సేవలేంటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా తాను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి లక్షలాది మంది రైతులకు సహాయం చేసే అదృష్టం, సౌభాగ్యం రావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది అనేది మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతిలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
తండాలో జన్మించాము. మా తండా కూడా ఎట్లా ఉంటుందంటే, తండా అనటం కంటే ఊరు అంటారు మాది. ఎందుకంటే మా ఊళ్ళో ఇప్పుడు ఇక్కడ ఉన్న గూడాలలాగా సపరేట్ ఉండదు. అన్ని కులాల వాళ్ళు, లంబాడీసు, ముస్లిమ్సు, బ్రాహ్మిన్సు, వైశ్యాసు, రెడ్డీసు, కుమ్మర, కమ్మర, గొల్ల, అన్ని కమ్యూనిటీస్ ఉంటారు మా ఊళ్ళో. అంత కలిసికట్టుగా మాట్లాడతారు. తండాలో పెరిగిన వాళ్ళకి ఓన్లీ లంబాడా లాంగ్వేజ్ మీదనే పట్టుంటుంది. కానీ మా మేము గ్రామంలో పెరిగాం కాబట్టి మా తెలుగు మీద మాకు అందరికీ అందరితో తెలుగులో మేము బిహేవ్ చేస్తాం కాబట్టి, మాట్లాడతాం కాబట్టి మాకు తెలుగు లాంగ్వేజ్ మీద కొంచెం మంచి అవగాహన ఉన్నట్టే మీకు అర్థమై ఉంటుంది నేను అనుకుంటున్నాను. అయితే తండా కాకుండా మాది తెల్దేవరపల్లి రీహాబిలిటేషన్ సెంటరు. సాగర్లో మా గ్రామం మునిగిపోవటం వల్ల మమ్మల్ని అక్కడ ఫారెస్ట్ అని డీఫారెస్ట్ చేసి మా కుటుంబాలను అక్కడ రీహాబిలిటేట్ చేశారు కాబట్టి అక్కడే నా విద్యాభ్యాసం ఫిఫ్త్ దాకా చేసుకున్నాము. అది చాలా చాలా గొప్ప అనుభూతి, చాలా మంచి అదృష్టమనే నేను అనుకుంటున్నాను. అడిషనల్ కలెక్టర్గా ఇది ఆదిలాబాదు ఎరస్ట్వైల్ డిస్టిక్ అయినా కూడా మనం వినేది ఆదిలాబాదు బ్యాక్వర్డ్ ఏరియా అని అనుకుంటాము. కానీ మంచిర్యాల స్వతంత్రం రాకముందు నుంచే ఇక్కడ రైల్వే లైన్ ఉంది, కొంచెం డెవలప్డ్ సింగరేణి వల్ల. కాబట్టి ఇది బ్యాక్వర్డ్ ఏరియా అని అయితే అనటానికి లేదు. సిక్స్టీ పర్సెంట్ అభివృద్ధి చెందింది ప్రాంతం ఇది. ఆ తర్వాత ఫార్టీ పర్సెంటే రూరల్ ఏరియా ఉంటుంది. ఇక్కడ వాళ్ళ అవకాశం అయితే ఉంది, గిరిజనులు బాగానే ఉన్నారు, వాళ్ళని డెవలప్ చేయడానికి ఎంతో అవకాశం ఉంది. అందుకేగానే గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు మేము కాశీపేట మండల్లో అక్షరాస్యత కార్యక్రమం చేశాము. అక్కడ అది tribal village, tribal mandal, agency village. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత కొరకు మా పీరియడ్లో అది చేయగలిగాము. ఇంకొక వారం పది రోజుల్లో అక్కడ hundred percent literacy programme announce కాబోతుంది. అట్లాంటి సంతోషం అనిపిస్తుంది. ఆ తర్వాత జన్నారం అట్లాంటి ప్రాంతంలో పేద పేద గిరిజనులకి సాయం చేయడానికి అక్కడ ఫ్రీక్వెంట్గా తిరగటము, దండేపల్లి అనే ప్రాంతంలో కూడా ట్రైబల్స్ బాగుంటారు, అక్కడ కూడా తిరిగి వాళ్ళకి ఇబ్బందులు జరగకుండా సకాలంలో అన్ని సర్వీసెస్, నిత్యావసర సరుకులు, ప్యాడీ ప్రొక్యూర్మెంటు అవన్నీ చేయటానికి ఎంతో శాయశక్తుల కృషి చేసి ఆ ఇన్ టైంలో వాళ్ళకు సర్వీస్ అందించిన సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.